హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో kandana Kaya fry, అది కూడా కర్రీ పాయింట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చూపించే ముందు ఈ kandana Kaya fry ఎలా క్లీన్ చేసుకోవాలనేది కూడా మీకు చెప్తాను. ఇదైతే కందనకాయలు నేను క్లీన్ చేసి పెట్టానండి, శుభ్రంగా కడిగేసి. ఈ కందనకాయ పైన ఉండే కొవ్వు అనేది తీసేయాలండి, దాంతోపాటు తినకూడదు, అస్సలు మంచిది కాదు. తినేటప్పుడు బాగానే ఉంటుంది టేస్ట్గా, తిన్న తర్వాత కొద్ది రోజులకి ఎఫెక్ట్ అనేది పడుతుంది మనకి. అలానే ఈ kandana Kaya fry కానీ తలకాయ కూర కానీ బోటీ కానీ ఎప్పుడు కూడా బయట తెచ్చుకోకండి. టైం ఉన్నప్పుడు మీకు కుదిరినప్పుడు తెచ్చుకొని క్లీన్ చేసుకొని మంచిగా ఇంట్లో చేసుకోండి. మన హెల్త్ను మనమే కాపాడుకోవాలి కాబట్టి. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. నేను ఒక చిన్న ఆనియన్స్ రెండు, చిన్న టమాటాలు రెండు, కొన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నా. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ చూసారు కదా, కొంచెమే వేసాను, ఎక్కువ కూడా వేయలేదు. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఎక్కువ బ్రౌన్ కలర్ అవ్వాల్సిన అవసరం లేదండి, నార్మల్గా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే ఈ విధంగా సరిపోతుంది. ఇప్పుడైతే మనం దీంట్లో ఒక అర చెంచా పసుపు వేసుకోవాలి. అర చెంచా పసుపు, అలానే ఒకటిన్నర చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది, ఈ రెండు కూడా వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, మాడకుండా, ఓవర్ ఫ్రై అవ్వకుండా, అలానే పచ్చిదనం కూడా ఉండకుండా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న కందనకాయలు వేసుకోవాలి. ఈ కందనకాయలన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే మంచిగా కలిపేసుకొని దీంట్లో మనం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఈ కందనకాయ కర్రీ ఫ్రైకి సరిపడా వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి కలిపిన తర్వాత దీన్ని మనం మూత పెట్టుకొని వదిలేసేయాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మనం మూత పెట్టుకుంటే ఏంటంటే దీంట్లో నుంచి వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ అనేది ఇంకిపోవాలి. వచ్చిన వాటరులోనే ఈ కందనకాయ అనేది మంచిగా కుక్ అవ్వాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మనం ఎట్లాంటి వాటర్ కూడా యూస్ చేయం కాబట్టి దీంట్లో ఈ వచ్చిన వాటర్ ఇంకేంత వరకు ఇలాగ కలుపుకుంటూ ఉండాలి మనం. ఇలా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో మనం మిగతా స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకుందాం. నేను చిన్న స్పూన్ అండి, ఇది చిన్న స్పూన్ తోటి మూడు స్పూన్ల కారం వేసాను. మీకు ఎంత కావాలో మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. ఒక స్పూను జీలకర్ర పొడి, రెండు స్పూన్లు ధనియాల పొడి వేసాను. ఇవి వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ టమాటాలో ఉన్న నీరు కూడా వస్తుంది, అప్పుడు ఇంకా మంచిగా కుక్ అవుతుంది. చూసారు కదా, టమాటా కూడా మంచిగా స్మాష్ అయిపోయింది, మంచిగా కూడా ఇదంతా కుక్ అయింది. ఇప్పుడు దీంట్లో మనం మిగతావన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంట్లో చేసుకున్న గరం మసాలా పొడి ఒక స్పూన్ వేసాను. అలానే పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు కట్ చేసి వేసాను.
ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అనేది మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని చేసుకోవాలి. ఓ కంగారు పడితే అయిపోదు, ఇది కొంచెం టైం అయితే పడుతుంది. వీడియోలో చూపించినంత తక్కువ టైంలో అయితే అయిపోదు కదా. సో అవి ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని ఇలా కలుపుకుంటూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకుంటే కందనకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది. ఎప్పుడైనా మన చేతులతో మనం చేసుకుంటేనే హైజీనిక్గా ఉంటుంది, అలానే టేస్ట్గా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.